ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు friends M D R real estate YouTube channel friends. ముఖ్యంగా మనకు చేవెళ్ల కాన్స్టిట్యున్సీలోని Shabad, Chevella, Amazon company Chandanvelly, Tata company Sitarampur ఏరియాలలో చక్కటి beautiful agriculture land and plots available ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు అందుబాటులో ధరల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, రీజనబుల్ ధరల్లో మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. చక్కటి లొకేషన్లో కూడా మనకి పచ్చని పొలాలలో కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మడానికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్ ఫ్రెండ్స్, యాభై లక్షల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్, బోరు వాటర్ ఫెసిలిటీతో మనకైతే చక్కగా పొలాలు అయితే మనకి అమ్మడానికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చక్కటి పచ్చని పొలాలు మనకి అమ్మడానికైతే బోరుతో సహా చక్కటి పొలాలు నేను చూపిస్తాను పూర్తిగా వీడియోనైతే చూడండి ఫ్రెండ్స్. చక్కటి గడ్డిది, ఈ గడ్డి పక్కనే మనకి వరిసేను పొలాలు, బోరు అవైలబుల్ ఉన్నాయి friends. One acre, half acre, two acre available ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భూమి మీద వేసే ప్రతి రూపాయి రెట్టింపు అవుతుంది ఫ్రెండ్స్, మామూలుగా కాదు, రెట్టింపు పక్కా అవుతుంది ఫ్రెండ్స్. ఒకటికి రెండు, రెండుకు నాలుగు. రియల్ ఎస్టేటులో పెట్టిన ప్రతి పెట్టుబడి మీకు రెట్టింపు కావడం తప్ప తప్పదు ఫ్రెండ్స్. అంటే ల్యాండు పెరుగుతలేదు, జనాలు పెరుగుతున్నారు ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పాలంటే ల్యాండు పెరుగుతలేదు, భూమి పెరుగుతలేదు, మనుషులు పెరుగుతున్నారు ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా ఉంటేనేమో మార్కెట్ రేటు మిడిల్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా జనాలు ఎక్కువ అవుతారు ఫ్రెండ్స్, త్రిబుల్ అవుతారు. ల్యాండ్ ఎడ దొరుకుతుంది ఫ్రెండ్స్, అందుకే రెట్టింపు అవుతుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే భూమిపైన పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి రూపాయి ఇంట్రెస్ట్ ఇవ్వకుండా, బయట ఇవ్వకుండా ప్రతి రూపాయి భూమిపైన పెడితే మీకు త్రిబుల్ డబల్ అవుతుంది ఫ్రెండ్స్. బాగా గమనించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చని ప్రకృతి వనంలో మనకు చేవెళ్ళ, షాబాద్, నాగరగూడ, చందన్వెల్లి, శంషాబాద్ ఏరియాలో చక్కటి పొలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు స్టార్టింగ్ ప్రైజే యాభై లక్షల నుంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్ బోరుతో సహా అమ్మడానికి ఉన్నాయి ఫ్రెండ్స్. చక్కగా మీరు ఇమీడియట్గా అయ్యి మా నెంబర్ ఉంటుంది, మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ చక్కటి ఒకటి కాదు, రెండు కాదు, మీకు నచ్చినవి చూపిస్తాం ఫ్రెండ్స్, అట్లేం లేదు. ఫామ్ హౌస్, ల్యాండ్స్, ప్లాట్స్ చక్కటి పొలాలు అయితే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చే ఇస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియో కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూడండి, పచ్చటి ప్రకృతిలో మనకి ఎలాంటి పొల్యూషన్ వాతావరణం లేకుండా మంచి చక్కటి ల్యాండ్. చూడండి, వీడియో చూపిస్తాను చూడండి. టోటల్గా మీరు వీడియో పూర్తి వరకు అయితే మన ఛానల్ అయితే చూడాలి ఫ్రెండ్స్. వీడియోస్ చూసినాకనే సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ కూడా పెట్టాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే మరవద్దు ఫ్రెండ్స్. చూడండి ఎలాంటి చక్కని ల్యాండ్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్, బ్యూటిఫుల్ ఫార్మింగ్ అండి, చక్కటి వ్యవసాయం. చూడండి, తయ తయారైన వరిచేనండి. ఇలాంటి పొలాలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి పొలాలలో మధ్యలో మనకి ఆవులు, మేకలు అలాంటి సౌకర్యాలు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి మేపుకోవడానికి. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆవులండి, అక్కడ మేకలు, ఇక్కడ మేకలు. చూడండి, చూస్తున్నారు కదా వీడియో టోటల్గా. ఫ్రెండ్స్ మీరు ఇమీడియట్గా పూర్తిగా వీడియో చూశాక ప్రతి ఒక్కరు వీడియోనైతే ఛానల్ని అయితే ప్రతి ఒక్కరంటే సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ ప్రతి ఒక్కరైతే చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు చక్కటి రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాల సమాచారం ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ప్రతి ఒక్కరు గమనించాలి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు M D R real estate T V. Okay.
నా బామ్మ నా బామ్మర్ది అయితే భూమి అని
బామ్మది అమ్మద్దు, నువ్వు అమ్మద్దు, నువ్వు అమ్మద్దు సగం, బామ్మది అమ్మద్దు.
ఎవరంటే
నీకు ఎవరు పెట్టి బామ్మది అన్నీ పెట్టి
చేతి పడవద్దు.
అది ఏ ఆ బేకారు ఏం చేస్తాను, అది బేకారు ఏం చేస్తాడా?
తింటాడు
అదే ఇదే కొత్తాడు కదా.
జాకరా కొట్టాలి, చోకరా కొట్టాలి, చోకర కూడా కొట్టరే.
చక్కటి జాకనా.
చక్కటి మేకను ఒక్కడి మేకను సింగారం కొట్టున్నావు.